హాయ్ డియర్స్, మన భారతదేశంలో ఎక్కువ రకాల వంటలు ఏ ప్రాంతంలో చేస్తారో తెలుసా? ఆంధ్ర ప్రాంతంలో చేస్తారు. అంటే తెలుగు వాళ్ళు చేస్తారు. తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో చేస్తారు. ఆంధ్ర ప్రాంతంలో ఇంకా ఎక్కువ రకాల వెరైటీలు చేస్తారు. ఇంకా ఏంటంటే చింతపండుతోనూ ఎక్కువ మన ఇండియాలో, అది కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళే ఎక్కువ పులుసులు చేస్తూ ఉంటారు. పులుసులు కానీ, చారు కానీ, రకరకాల చారులు కానీ, ఇంకా పులిహోర కానీ ఎక్కువ చింతపండు వాడుతూ ఉంటారు. అది ఇంకా తెలుగు వాళ్ళకి, గోదావరి జిల్లాల వాళ్ళకి కానీ, ఇంకా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కువగా పులుసులు చేస్తూ ఉంటారు. అది బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ములక్కాడ పులుసు, పులిహోర, రొయ్యల పులుసు, చేపల పులుసు, ఇంకా రకరకాల పులుసుకు చింతపండు వాడుతూ ఉంటారు. చాలా చాలా రుచిగా ఉంటాయి ఈ పులుసులు. ఇది గోదావరి జిల్లాల వాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రతిదీ చింతపండు వాడి పులుసులు చేస్తారు, చాలా బాగుంటుంది. ఆ పులుసులతో ఏమేమి చేయాలో ఆ వంటలు ఇప్పుడు మీకు చేసి చూపించబోతున్నాను. ఈరోజు మీకు పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, బెండకాయ ఈ మూడు కలిసి పులుసు తయారు చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. అన్నం కూడా ఎక్కువ తింటారు పిల్లలు, ఎంతో ఇష్టంగా తింటారు. నోటి కూడా చాలా రుచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది గోదావరి జిల్లాలో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఈ రొయ్యలు, పచ్చి రొయ్యలు చూడండి, పెద్ద రొయ్యలు తీసుకున్నాను. పెద్ద రొయ్యలు తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ ఎలా చేసుకోవాలి, ఏమేం పదార్థాలు కావాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, పదండి. ఇంకా ఈ రొయ్యల పులుసులో రొయ్యలతో పాటు గుడ్లు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఉత్తి రొయ్యల పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఈ రొయ్యలు గుడ్లు కలిపి నేను రొయ్యలు గుడ్లు పులుసు పెడతాను. రొయ్యల్ని తెచ్చుకుంటాం కదండి బయట నుంచి. మనకి చాలా మట్టుకి బయట ఈ మధ్యన రొయ్యల్ని బయట క్లీన్ చేసి ఇస్తున్నారు. కానీ రొయ్యల్ని ఎలా క్లీన్ చేయాలంటే ఇలా చేస్తే సరిపోదు. దీనికి డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది, అంటే ఒక ప్రేగులా ఉంటుంది, అది తీసేయాలన్నమాట. ఇక్కడ చూడండి నల్లగా కనిపిస్తుంది కదా, అది జాగ్రత్తగా తీసేయాలి. ఇక్కడ చూడండి ఇలా కనిపిస్తుంది నల్లగా, చూసారా? అది తీరు వాళ్ళు. ఇది కొంతమందికి దీనివల్ల ఏంటంటే ఎలర్జీలు అయ్యి వస్తాయి, మనకు తెలియదు. చాలా మందికి రొయ్యలను డైరెక్ట్గా తెచ్చుకుని వండేసుకుని తినేస్తారు, కానీ ఈ నల్లగా దారంలా ఉంటుంది లాగితే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తీసేయాలన్నమాట. తీసి అప్పుడు వండుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది ఇదిగోండి చూడండి, ఇలా ఉంది కదా. ప్రతి రొయ్యకి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకుని ఈ దారం నాడు పడేసి అప్పుడు క్లీన్ చేసుకోవాలి. నేను ఈ రొయ్య మీకు చూపిద్దామని ఇది ఒక్క రొయ్య ఉంచాను, మిగతా రొయ్యలు ఏంటికి తీసేసాను నేను. ఇది క్లీన్ చేసుకుని అప్పుడు రొయ్యలు కూరకు కానీ ఫ్రైకి కానీ పులుసుకు కానీ ఏదైనా చేసుకోవడానికి యూజ్ చేయాలి. చాలామందికి తెలియదు, మార్కెట్ నుంచి రొయ్యలు తెచ్చి డైరెక్ట్గా వండేసుకుంటారు. ఇది మాత్రం జాగ్రత్తగా ఈసారి చూసుకుని ఇలాంటి తీసేస్తే అప్పుడు రొయ్యల కూర స్టార్ట్ చేయాలి.
రొయ్యల పులుసు కావాల్సిన పదార్థాలు: పచ్చి రొయ్యలు ఒక అర కేజీ తీసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా రాక్ సాల్టు, ఒక రెండు చెంచాలు చిన్న చెంచాలు కారం, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఉందండి, అల్లం వెల్లుల్లి అంతా గరం మసాలా కలిపి నేను రుబ్బి పెట్టుకున్నాను. ఇంకా చిన్న అల్లం ముక్క, ఒక అర చెంచాడు మెంతులు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, పచ్చిమిరపకాయలు ఒక ఆరు, ఉల్లిపాయలు రెండు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, ఇంకా ఒక పావు కేజీ బెండకాయలు. ఇవన్నీ రొయ్యల పులుసుకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను, అండ్ ఎలా సిద్ధం చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు రొయ్యలు, గుడ్లు, బెండకాయ పులుసు కూర ఎలా చేయాలో చేస్తానని చెప్పాను కదా. ఉల్లిపాయలేమో ముక్కలు కోసి పెట్టుకున్నాను. మసాలా కొంచెం బెల్లం ముక్క వేయాలండి. ఏ పులుసుకైనా సరే ఇంత బెల్లం ముక్క వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు వేయకపోతే ఈసారి వేసుకుని చూడండి, అది మీ ఇష్టం. నేను ప్రతి పులుసులోనూ కూడా చిన్న బెల్లం ముక్క వేస్తాను నేను, చాలా బాగుంటుంది. ఈ రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నాను, మీకు చూపించాను కదా. ఇదిగో ఈ గుడ్లు కూడా ఉడకబెట్టుకుని పులుసు పక్కన పెట్టుకున్నాను. మీకు చూపించాను కదా చింతపండు, అది నానబెట్టుకుని పులుసు తీసి పెట్టుకున్నాను, ఆయిల్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను చూడండి, స్టవ్ వెలిగించాను. ఇదిగో స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాను. ఇప్పుడు నూనె కొద్దిగా కాగాక, బాగా వేడయ్యే వరకు ఉంచకూడదు, కొద్దిగా కాగాక ఒక అర చెంచాడు మెంతులు వేసుకోవాలి. ఏ పులుసుకైనా సరే మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చలవ కూడాను. ఇదిగోండి మెంతులు వేసుకున్నాను నేను. మెంతులు వేసుకున్న వెంటనే ఉల్లిపాయలు వేసేసుకోవాలి, అలా ఉంచకూడదు, మాడిపోతే తొందరగా. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలి, మనం ఇలా వేపుతూ ఉండాలి కాసేపు. వేగనవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. ఏ పులుసుకైనా సరే ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఈ మసాలా అన్ని నేను చేసుకున్నాను. ఇందులోనే ఎక్కువ అసలు పులుసులకి ఎక్కువ మసాలా అవసరం లేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి గరం మసాలా అన్ని కలిపి నూరుకున్నాను అనమాట. ఇది ఇది వేసుకుని ఒకసారి వేయించుకోవాలి.
మొత్తం అంతా ఇలాగా కలిపితే ఒకసారి వేగితే సరిపోతుంది. తర్వాత ఇందులో మనం రొయ్యలు తీసుకున్నాం కదా, ఏదైతే రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నామో ఈ రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్లోని నీళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇది అంతా కాసేపు కలిపేసి మూత పెడితే రొయ్యల్లోంచి నీళ్లు బయటకు వస్తాయి. ఇలా రొయ్యలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తే రొయ్యలు చూసారా కలర్ మారాయి, ఇలా గుండ్రంగా చుట్టుకున్నాయి రొయ్యలు. అప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు చూడండి. ఒక పావు కేజీ బెండకాయ ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బెండకాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు, అంటే అందరూ ఫస్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయల ముక్కలు కట్ చేసి వేస్తారు, వేయిస్తారు. ఎప్పుడైనా సరే టేస్ట్ ఇంకా కూర టేస్ట్గా రావాలంటే ఇది కూడా ఒక చిట్కా. ఈ కాయగూరలతో పాటు ఏ కూరైనా సరే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలతో పాటు కాకుండా కాయగూరలతో పాటు వేస్తే రుచిగా ఉంటాయి. పచ్చిమిరపకాయల ఫ్లేవర్ తగ్గిపోదాం, ఎక్కువ వేయిస్తే పోతుంది. ఇలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. ఈ రొయ్యల్లో బెండకాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కదా, ఇలా కలిపేసిన తర్వాత ఇందులో చూసారు కదా ఇందాక చూపించాను, పసుపు, ఉప్పు, కారం ఈ మూడు వేయాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే గుడ్లు కూడా వేయాలి. వేసా వేసిన తర్వాత ఒకసారి అన్నీ కలుపుకోవాలి. ఒకసారి ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇవన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి, మగ్గాలన్నమాట. ఇవన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. సిమ్లో పెట్టుకుని ఇప్పటి వరకు సిమ్లో ఉంది చూడండి, దగ్గరికి అయింది, కొంచెం మగ్గింది. బాగా మగ్గనవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు ఉంటే ఇలా మగ్గిపోద్ది. అప్పుడు ఇందులో నేను చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను కదా, ఆ పులుసు వేసుకున్నాను. చూడండి చక్కగా కనిపిస్తుంది కదా. అందులో కొంచెం ఇందాక చెప్పాను కదా, ప్రతి పులుసులోనూ ఈ మాత్రం బెల్లం ముక్క వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అది మీ ఇష్టము, కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితేను. ఇదిగో ఈ పులుసు వేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి.
ఇదిగోండి, ఇదిగో గ్లాసు నీళ్ళు వేసుకున్నాను, చింతపండు రసం కూడా వేసుకున్నాను. ఇప్పుడు మరగాలి. కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలంటే కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలి, మధ్యస్థంగాను. అప్పుడు మరుగుతున్నప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలన్నమాట. తొందరగా అయిపోతే ఈ పులుసులు ఏదైతే ఉన్నాయో చాలా తొందరగా అవుతాయి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఒక ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, పులుసు రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఐదు నిమిషాలు ఇంకో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. పులుసు రెడీ అయిపోయిందండి. మంచి వాసన వస్తుంది. ఇదిగోండి, రొయ్యలు కూడా ఉడికిపోయాయి, గుడ్లు కూడాను. ఎంతో రుచికరమైన బెండకాయ గుడ్లు పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా పులుసులు చేసుకుంటే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే ఈ నేను చెప్పిన ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద దించేసి ఎలా ఉందో చూద్దాం. ఎంతో రుచికరమైన కోడిగుడ్డు బెండకాయ రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. మంచి సువాసన వస్తుంది, మంచి వాసన అన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామని వాసన వస్తుంది. నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. ఇదిగోండి, రొయ్య తీసుకుంటున్నాను. చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి అంటారు కదా, అంత రుచిగా ఉంది. నేను చేసినట్టు మీరు కూడా చేయండి ఈసారి. వెజ్జే కాదు నాన్ వెజ్జే కాదు, ఈ పద్ధతిలో చేయండి. కొత్తిమీర మీరు నచ్చితే వేసుకోండి. మాకు మా అమ్మగారు చేసినప్పుడు ఇప్పుడు వేస్తున్నారు కానీ కొత్తిమీర మనం పెద్ద అయ్యాక, మా చిన్నప్పుడు ఏ పులుసులోనూ కొత్తిమీర జల్లేవారు కాదు. నేను అలాగే చేశాను. కావాలంటే మీరు కొత్తిమీర వేసుకోండి. ఇంకొకటి టమాటా కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ టమాటా వేస్తే టేస్ట్ మారిపోతే వేరే ఫ్లేవర్.